హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, 8th pay కమిషన్కి సంబంధించి మెంబర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో చాలామంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఎక్కడా కూడా పెన్షనర్ల జీతాలు పెంచమని ఇవ్వలేదు కాబట్టి మా పెన్షన్లు ఇక పెంచరేమో అన్న ఆందోళనలో ఉన్నారు చాలామంది కూడా. ఆ సమయంలో నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా పెన్షనర్ల జీతాలు కూడా 8th pay కమిషన్లో పెరుగుతాయి, ఎవ్వరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పి స్పష్టమైన వీడియో నేను ఒకటి చేశాను. అయినప్పటికి కూడా చాలామందికి ఇంకా అపోహలు, అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలామంది ఏం చెప్పారంటే, మీరు ఫైనాన్స్ యాక్ట్ 2025 చూసారా, అది ఎందుకు తెచ్చారు, వ్యాలిడేషన్ యాక్ట్ ఎందుకు తీసుకొచ్చారు, పెన్షనర్లకు ఎగ్గొట్టడానికి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎగ్గొట్టాలని చూస్తుంది, ఇలా మాట్లాడారు అనమాట. సో ఈ నేపథ్యంలో కొత్తగా 8th pay కమిషన్కి బిల్డింగు, స్టాఫ్, తర్వాత 8th pay commission director కూడా అపాయింట్ అయిన నేపథ్యంలో వాళ్ళు ఫిబ్రవరి 5వ తేదీ నుంచి మార్చి 16వ తేదీ వరకు ఒక క్వశ్చనీరు 18 ప్రశ్నలతోటి క్వశ్చనీర్ ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చనీర్లో ఏం చెప్పారు అని అంటే, స్పష్టంగా ఈ చెప్పడం ద్వారా కూడా పెన్షనర్లకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, పెన్షనర్లు ప్రశాంతంగా ఉండొచ్చు. అదేంటిది అని అంటే, 8th pay commission నియమించేటప్పుడు 47 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, 54 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు అని చెప్పడం జరిగింది. అది 8th pay commission వచ్చే సమయానికి 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 70 లక్షల మంది పెన్షనర్లు అయ్యారు. అయితే ఈ పెన్షనర్లను దృష్టిలో పెట్టుకుని సహేతుకమైన డిమాండ్ను అంగీకరిస్తూ బడ్జెట్ పరిమితులకు లోబడి పెన్షనర్లకి ఏమి చేస్తే బాగుంటుంది? మళ్ళీ చదువుతున్నానండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 7th pay commission అప్పుడు 47 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, 54 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అది 8th pay commission నాటికి 50 లక్షల మంది ఉద్యోగులు, 70 లక్షల మంది పెన్షనర్లు అయ్యారు. అయినప్పటికీ కూడా పెన్షనర్లకు ఉన్న సహేతుకమైన డిమాండ్లు అంగీకరిస్తూ బడ్జెట్ పరిమితులకు లోబడి పెన్షనర్లకు ఏమి ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు 8th pay commission ఒక క్వశ్చనీర్ ఇవ్వడం జరిగింది. ఆ క్వశ్చనీర్లో పొందుపరిచారు.
సో questionnaire పెన్షనర్లకి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి questionnaire ఇచ్చారు కాబట్టి పెన్షనర్ల జీతాలు పెరగవేమో, 8th pay కమిషన్లో పెన్షనర్లకి జీతం పెంపు ఉండదేమో అన్న ఆందోళన అయితే ఉండకూడదు. ఇంకా దయచేసి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని స్పష్టం చేస్తున్నా. ఇది ఖచ్చితంగా పెన్షనర్లకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. Thank you అండి. Thank you very much.